క్షీరసాగర మథనమనేది హిందూ పురాణాలలో అత్యంత ముఖ్యమైన ఘట్టాలలో ఒకటి. దేవతలు మరియు రాక్షసులు కలిసి పాల సముద్రాన్ని చిలికి అమృతం పొందడం దీని ముఖ్య ఉద్దేశం. ఈ మథనానికి ప్రధాన కారణం దుర్వాస మహర్షి శాపం కారణంగా దేవతలు తమ శక్తిని, ఐశ్వర్యాన్ని కోల్పోవడం. క్షీరసాగర మథనానికి దారితీసిన దుర్వాస మహర్షి శాపం గురించి మొదటగా మనం తెలుసుకుందాం. దుర్వాస మహర్షి తన శీఘ్ర కోపానికి ప్రసిద్ధి చెందారు. ఆయన కోపం రుద్రాంశం నుండి వచ్చిందని పురాణాలు చెబుతాయి. ఈ శాపం క్షీరసాగర మథనానికి ప్రధాన కారణమైంది. ఒకానొక సందర్భంలో దుర్వాస మహర్షి వైకుంఠంలో శ్రీ మహావిష్ణువును దర్శించుకుని ఆయన స్వయంగా ఇచ్చిన దివ్యమాల తీసుకుని వస్తుండేవారు. ఈ దివ్యమైన పుష్పం లేదా మాల ఐశ్వర్యానికి, శ్రేయస్సుకు ప్రతీక. మార్గమధ్యంలో దేవతల రాజైన ఇంద్రుడు తన వాహనం ఐరావతం పైన ఊరేడుతూ ఎదురయ్యారు. ఇంద్రుడు అప్పటికే మదోన్మత్తుడై, అంటే గర్వంతో ఉన్నాడు. దుర్వాస మహర్షి గౌరవ సూచకంగా ఆ దివ్యమైన పుష్పాన్ని లేదా మాలను ఇంద్రుడికి బహుకరించారు. ఇంద్రుడు ఆ మాల విలువను గుర్తించక దానిని తన ఐరావతం తలపై అలంకరించాడు. ఐరావతం ఆ దివ్యమైన మాలను నిర్లక్ష్యంగా తీసి నేలపై పడవేసి కాళ్లతో తొక్కేసింది. విష్ణు నిర్మాల్యం అంటే భగవంతుడి ప్రసాదం లేదా మహాలక్ష్మి అంశగా భావించే ఆ మాలను అగౌరవపరచడం దుర్వాసుడు చూశారు. ఈ దృశ్యాన్ని చూసిన దుర్వాస మహర్షి తీవ్ర ఆగ్రహానికి గురై ఇంద్రుణ్ణి ఉద్దేశించి, ఓరీ గర్విష్ఠుడా, నీవు ఏ పదవిని, ఏ ఐశ్వర్యాన్ని చూసుకుని ఇంత అహంకారాన్ని ప్రదర్శిస్తున్నావో అదంతా నశించిపోవుగాక. నీవు త్రిలోక ఐశ్వర్యాన్ని కోల్పోతావు. నీవు నివసించే స్వర్గలోకం శోభను కోల్పోతుంది అని శపించారు. దుర్వాస మహర్షి శాపం తక్షణమే ఫలించింది. స్వర్గం దాని శోభను, కీర్తిని, ఐశ్వర్యాన్ని కోల్పోయింది. దేవతలు బలం తగ్గి రాక్షసుల దాడులను ఎదుర్కోవడానికి శక్తిలేనివారయ్యారు. ఈ శాపం ఫలితంగానే కోల్పోయిన వైభవాన్ని, ఐశ్వర్యాన్ని తిరిగి పొందడానికి అమృతం అవసరమైంది. అందుకే దేవతలు శ్రీ మహావిష్ణువును ఆశ్రయించగా ఆయన క్షీరసాగర మథనం చేయాలని సలహా ఇచ్చారు. ఈ విధంగా దుర్వాస మహర్షి ఆగ్రహం లోక కళ్యాణానికి దారితీసింది. బలవంతులైన రాక్షసులను స్నేహపూర్వకంగా ఒప్పించి అమృతంలో వారికి వాటా ఇస్తామని చెప్పి వారి సహాయాన్ని తీసుకోవాలని విష్ణువు సూచించారు. మథనానికి వాడిన వస్తువులు మరియు ముఖ్య పాత్రలు. సాగర మథనం కోసం మందర పర్వతాన్ని కవ్వంగా ఉపయోగించారు.
పర్వతాన్ని చుట్టడానికి వాసుకి అనే సర్పరాజును తాడుగా వాడారు. దేవతలు వాసుకి తోకవైపు పట్టుకునగా రాక్షసులు తలవైపు పట్టుకుని సముద్రాన్ని చిలకడం ప్రారంభించారు. మథనం జరుగుతున్నప్పుడు మందర పర్వతం సముద్రంలోకి మునిగిపోతుండగా శ్రీ మహావిష్ణువు వెంటనే కూర్మావతారం అంటే తాబేలు రూపం ధరించి పర్వతం కింద చేరి దానికి గట్టి ఆధారాన్ని ఇచ్చి మథనం సజావుగా జరిగేందుకు తోడ్పడ్డారు. మథన నుండి ఉద్భవించిన వస్తువులు మరియు ఫలితాలు. మథనం మొదలైనప్పుడు లోకాలన్నింటినీ భయం పెట్టిన భయంకరమైన హాలాహలం అంటే విషం ఉద్భవించింది. ఆ విషను లోకాల నుండి రక్షించడానికి పరమేశ్వరుడు ఆ హాలాహలాన్ని సేవించి తన గొంతులో నిలిపివేశారు. దీని కారణంగానే ఆయనకు నీలకంఠుడు అనే పేరు వచ్చింది. ఆ తరువాత వరుసగా కామధేనువు, ఉచ్చైశ్రవం అంటే గుర్రం, ఐరావతం అంటే ఏనుగు, కల్పవృక్షం, అప్సరసలు, లక్ష్మీదేవి, చంద్రుడు వంటి అనేక దివ్యమైన వస్తువులు దేవతలు ఉద్భవించారు. చిట్టచివరకు దేవతల వైద్యుడైన ధన్వంతరి చేతిలో అమృత కలశంతో ఉద్భవించారు. క్షీరసాగర మథనం చివరలో అమృతం లభించిన వెంటనే దేవతలకు రాక్షసులకు మధ్య ఆ అమృతం కోసం పెద్ద వివాదం చెలరేగింది. ఎందుకంటే అమృతం సేవించిన వారు అమరులవుతారు కాబట్టి రాక్షసులు బలవంతంగా అమృత కలశాన్ని లాక్కున్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వెంటనే అత్యంత లోకమోహనమైన రూపాన్ని ధరించి మోహిని అవర్చారు. మోహిని అందాన్ని చూసి మంత్రముగ్ధులైన రాక్షసులు ఆమె చెప్పినట్లుగా వరుసగా కూర్చుని అమృతం స్వీకరించడానికి అంగీకరించారు. మోహిని దేవతలకి మాత్రమే అమృతం పంచిపెట్టింది. మోహిని దేవతలకి మాత్రమే అమృతం పంచుతున్న సమయంలో రాహు అనే రాక్షసుడు తన రూపాన్ని మార్చుకొని దేవతల వరుసలో కూర్చొని అమృతం తాగడానికి ప్రయత్నించాడు. సూర్యుడు, చంద్రుడు ఈ విషయాన్ని గమనించి వెంటనే విష్ణుమూర్తికి తెలిపారు. అప్రమత్తమైన విష్ణువు అమృతం రాహువు గొంతు దాటకముందే తన సుదర్శన చక్రంతో అతని శిరస్సును ఖండించారు. కాని అప్పటికే కొద్దిగా అమృతం సేవించడం వలన రాహువు యొక్క తల మరియు మొండం మరణించకుండా మిగిలిపోయాయి. తలభాగాన్ని రాహువు అని, మొండం భాగాన్ని కేతువు అని పిలుస్తారు. ఈ ఘటనే పురాణాలలో రాహుకేతువుల జననానికి దారితీసింది మరియు వీరు సూర్యచంద్రులపై పగబడి కాలక్రమేణా గ్రహణాలుగా మారారు. దేవతలు అమృతం సేవించడం వలన తమ పూర్వశక్తిని, ఐశ్వర్యాన్ని, అమరత్వాన్ని తిరిగి పొందారు. మోహిని అవతారం మాయమైపోయిన తర్వాత రాక్షసులు మోసపోయినట్లు గ్రహించి దేవతలపై తీవ్ర ఆగ్రహంతో యుద్ధానికి దిగారు.
అమృతం ద్వారా శక్తి పొందిన దేవతలకు, అమృతం లేని రాక్షసులకు మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో దేవతలు రాక్షసులను ఓడించి వారిని తిరిగి పాతాళలోకానికి తరిమివేశారు. దీనితో దేవతలు తిరిగి స్వర్గాధిపత్యాన్ని, త్రిలోకాలపై తమ అధికారాన్ని సుస్థిరం చేసుకున్నారు. క్షీరసాగర మధనం మరియు దాని పరిణామాల ద్వారా లోకంలో తిరిగి ధర్మం స్థాపించబడింది. దేవతలు తమ వైభవాన్ని తిరిగి పొందారు. శివుడు లోకాలను హాలాహలం నుండి కాపాడారు. లక్ష్మీదేవి విష్ణువును వరించారు. మరియు సముద్రం నుండి పుట్టిన అనేక దివ్య వస్తువులు అంటే ఐరావతం, కల్పవృక్షం మొదలైనవి లోకాలికి మేలు చేశాయి. ఈ సంఘటన భగవంతుని లీలలను, ధర్మాన్ని నిలబెట్టడానికి ఆయన దశావతారాలలో కూర్మావతారం అంటే తాబేలు రూపం మరియు మోహిని అవతారం వహించిన వైనాన్ని తెలియజేస్తుంది. సృష్టి క్రమాన్ని, దేవతల స్థానాన్ని పునరుద్ధరించిన ఈ క్షీరసాగర మథన మహాఘట్టం లోక కళ్యాణానికి మరియు సత్యం, ధర్మం యొక్క విజయానికి నిదర్శనంగా నిలిచింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ నవీన్. నమస్తే.